JANABHERI NEWSకి స్వాగతం. గుంటూరు నగరంలో ఎమ్మెల్సీ చంద్రగిరి ఏసురత్నం చేతుల మీదుగా ఆదర్శ్ నగర్లో వైయస్సార్ సీపీ పార్టీ ఆఫీస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ.
ఈ రోజున ఎలక్షన్ చివరి అంకానికి చేరింది. ఇంకా కేవలం వారం రోజులు మాత్రమే టైం ఉంది. ఈ రోజున గుంటూరు నగరంలో మరి సుమారుగా యాభై ఏడు కార్పొరేట్ డివిజన్స్ ఉన్నాయి. మరి యాభై ఏడులో కూడా అత్యంత దయనీయ స్థితిలో ఉన్న మరి ఈ ఆదర్శ నగర్ అయితేనేమి, ఇరవై ఐదో వార్డు అయితేనేమి, సుమారుగా ఇప్పటి వరకు ముప్పై మూడు కోట్ల రూపాయలు ఖర్చు ఖర్చు పెట్టేసేసి, అదేవిధంగా సంక్షేమ పథకాలకు కూడా ఈ గుంటూరు నగరంలో మరి అత్యధిక భాగం సంక్షేమ పథకాలకు కూడా అమ్మఒడి అయితేనేమి, ఆదరణ అయితేనేమి, ఆసరా అయితేనేమి, మరి ఈ విధంగా విద్యా దీవెన, విద్యా కానుక, గృహ వసతులు ఇవన్నీ చూసినట్టయితే మనం గిన్న లెక్క చూసినట్టయితే ఇరవై ఐదో వార్డుకు చూసినట్టయితే గుంటూరు నగరంలో మరి అభివృద్ధి విషయంలో మొట్టమొదట స్థానంలో ఉందని ప్రకటించడానికి చాలా సంతోషపడుతున్నాను. మరి సంక్షేమ పథకాల్లో కూడా సింహ భాగాన్ని ఈ ప్రాంతంలో, ఎందుకంటే అత్యధికంగా పేదవారు నివసించే ఈ ప్రాంతంలో మరి అత్యధిక భాగం సంక్షేమ పథకాలు కూడా అందుకోవడం జరిగింది. మరి జగనన్నను మళ్ళీ ఎందుకు ముఖ్యమంత్రి చేయాలి అనేదానికి ఇదొక గొప్ప నిదర్శనం. కేవలం ఒక వార్డు, ఇరవై ఐదో వార్డు గురించి మాట్లాడితే ఇలాంటి పరిస్థితి అన్ని వార్డుల్లో ఉంది. రాష్ట్రం అంతా కూడా ఈ సంక్షేమ పథకాల అభివృద్ధి రెండు కూడా బ్రహ్మాండంగా జరుగుతున్నాయని చెప్పడానికి నిదర్శనం. ఈ రోజున రేపు జరగబోయే ఎలక్షన్స్లో మరి రజనీ అమ్మ గారు మీకు అందరికీ తెలుసు, మరి అత్యంత మరి డైనమిక్ లేడీగా పేరు పొంది ఈ రోజున చిలకలూరిపేట నుంచి ఇక్కడ గుంటూరు నగరాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చేసేసి ఇక్కడ మన మధ్యలో మనకు సేవ చేయాలని వచ్చింది కాబట్టి మనందరం కూడా అత్యధిక మెజార్టీతో రజనమ్మను గెలిపించేసేసి, అదేవిధంగా మరి రోసే గారిని ఎంపీగా గెలిపించేసేసి మరి జగన్మోహన్ రెడ్డి గారికి బహుమతికి ఇవ్వాలని, ఎందుకంటే ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా నూటికి తొంభై ఎనిమిది పర్సెంట్ వైయస్సార్సీపీ మనుషులు. ఎందుకంటే ఆ రోజుల్లో ఈ ప్రాంతాన్ని అంతా కూడా నెగ్లెక్ట్ చేశారు కాబట్టి చాలా పట్టుదలతో ఉన్నారు. ఈ రోజున మరి వెంకటేశ్వర రెడ్డి గారు, రాఘవమ్మ గారు, లక్ష్మి గారు, కొండల గారు, మరి సత్యనారాయణ రెడ్డి వీళ్ళ నేతృత్వంలో ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాంతంలో ఇది మాది కాదు, ఇది మనది అనే ఇది భావంతో మరి ఈరోజు పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసేసి ప్రజలకు అందుబాటులో వాళ్ళకి ఏ సమస్య ఉన్నా కానీ వాళ్ళ ఓటు ఉందా లేదా, వాళ్ళు ఏం చేయాలి, వాళ్ళ బూత్ ఎక్కడుంది, వాళ్ళకి ఎక్కడెక్కడ ఏమేమి ఫెసిలిటీస్ ఉంటాయి అనేది అన్నీ కూడా ఇక్కడ ఈ కార్యాలయానికి వచ్చి తెలుసుకోవచ్చు. ఇక్కడే కాదు, నిన్న సాయంత్రం అక్కడ మరి కాలేజీ ఎదురుగా, రెడ్డి కాలేజీ ఎదురు మహర్షి దయానంద నగర్లో కూడా ఓపెన్ చేశారు. అదేవిధంగా సుబ్బారెడ్డి నగరం ప్రజలకు అందుబాటులో, ఎందుకంటే ఇక్కడ అక్షరాస్యతకు దూరంగా ఉండి మరి మాకు తెలియదు అనే ఇది లేకుండా మేము వాలంటీర్స్ మా స్వయంగా మా మా కార్యకర్తలని మరి మా కార్యకర్తలను వాలంటీర్స్గా వాళ్ళకి సహాయం చేయటానికి పెట్టాము. వాళ్ళ సహాయం తీసేసుకొని ఇక్కడ జరిగే ప్రతి కార్యక్రమాన్ని కూడా ప్రతి ప్రతి వ్యక్తికి కూడా మంచి జరిగేలా అందరూ సహకరించాలని కోరుకుంటూ మరొకసారి అందరినీ మరి మీ మీడియా పూర్వకంగా నేను రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను, మరి ఈ ప్రాంతం రజనమ్మను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, రోసే గారిని అత్యధిక మెజార్టీతో ఎంపీగా గెలిపించాలని నేను మనసారా అందరినీ నమస్కరించి కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. నేను ట్వంటీ ఫిఫ్త్ వార్డు కార్పొరేటర్ని మాట్లాడుతున్నాను. మా ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమాలన్నీ మేము చేసి ఎలా అభివృద్ధి చేయాలి, మమ్మల్ని చూసి అభివృద్ధి చేసిన ప్రాంతాలను చూసి మా మా ఏరియాలో చూసి మా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మా రజనమ్మని గెలిపిస్తారని మేము అనుకుంటున్నాము. గెలిపించండి. అందరూ కలిస్తే మనం గెలిపించేసి మనం ఒక గెలిపించేసి మన ఎంపీ గారిని కూడా గెలిపించేసి అత్యధిక మెజారిటీ.